నిన్న ఏదైతే నేను ప్రెస్ మీట్ పెట్టినానో ఆ ప్రెస్ మీట్కు అనుగుణంగా ఈరోజు సూర్యదేవునికి నమస్కారం చేసి ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి ఇక్కడి నుంచి రేపటి నుండి రేపు పది గంటలకు ఇక్కడి నుంచే మన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓటుకు చోరు యాత్ర చేస్తున్నాడో ఆ ఓటు చోరు యాత్రకు అందరూ పెద్ద ఎత్తున వచ్చినందుకు ఈ భూమి పూజకు సూర్యదేవుడిగా కొబ్బరికాయలు కొట్టి ఈరోజు ఇవాళ ఇక్కడితోని ముగిస్తున్నాం. రేపటి నుండి కంటిన్యూగా నాలుగు రోజులు ఈ యాత్ర ఉంటుంది. ప్రతి డివిజన్లో ఉపేందర్ రెడ్డి అనే నేను ప్రతి డివిజన్లో తిరిగి ఎక్కడైతే మనకు ఓటుకు చోరు అనే యాత్ర జరుగుతుందో ఇక్కడి నుంచి మనం రాహుల్ గాంధీ గారికి మద్దతు తెలపాలని, ఈ రాహుల్ గాంధీ గారి మద్దతు తెలిపితే రేపు బీహార్ కాదు, రేపు అస్సాం కాదు, ఎక్కడైనా ఈ ఓటు చోరు అనేది చాలా పెద్ద దొంగతనం. చోరు అంటే దొంగతనమే, ఇక దానికి వేరే మాట లేదు. కానీ తెలుగు తెలుగులో మనం దొంగతనం అంటే చిన్నగా అనిపిస్తుంది, కానీ చోరు అంటే కూడా అదే, రెండు అదే అర్థాలు. కాబట్టి ఈరోజు మనం ఈ యాత్రను ప్రారంభించుకోవడానికి మన రాహుల్ గాంధీ గారు మద్దతుగా ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుండి నేను ఉపేందర్ రెడ్డిగా నాతోని ఉన్న సోదరి సోదరి మనులు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేమందరం రేపటి నుండి ఈ పాదయాత్ర జయ విజయవంతం చేస్తాం. ఆయన పదహారు రోజులు పదమూడు వందల కిలోమీటర్లు రాహుల్ గాంధీ చేస్తున్నాడు. మనం అందులో కనీసం ఒక రెండు వందల కిలోమీటర్లు వంద కిలోమీటర్లు అన్నా మనం చేయాలి. మన జూబ్లీహిల్స్లో రేపు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ చోరు జరగొద్దని ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్న అందరికీ, రేపు ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో బూత్ లెవెల్ కమిటీ వాళ్ళు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఓటు చోరు అనేది చాలా పెద్ద విషయం అయింది మనకు. అది ఇప్పటి నుంచే భయం అవుతున్నది మనకు. మన ఓట్లు మనం వేసుకునే పరిస్థితి వస్తుందో రాదో. కాబట్టి మనకు వీళ్ళందరూ ఎవరైతే మనకు బూత్ లెవెల్ కమిటీలు ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఏరియా కొద్దిగానే ఉంటుంది. ఆ ఏరియా రెండు వందలు నూట యాభై ఓట్లు మూడు వందల ఓట్లే ఉంటాయి. కాబట్టి ఈ ఓటు ఎవరు, ఈ ఓటు ఎవరు, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఎంబడే మనం ప్రశ్నించి వాడిని తొలగించే బాధ్యత మనం బూత్ లెవెల్ కమిటీ వాళ్ళే తీసుకోవాలి. ఇదంతా బాధ్యత బూత్ లెవెల్ కమిటీ వాళ్ళదే ఉంటుంది. ఎందుకంటే బూతులు ఇవ్వడం అనేది ఏదో నామకే వాస్తే బూతులు తీసుకోవడం కాదు. మీరందరూ బాగా కష్టపడాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మన రేవంత్ అన్నని ఇక్కడ మళ్ళొకసారి ఈ గ్రేటర్ హైదరాబాద్లో రేవంత్ అన్న అంటే మన సీఎం అంటే ఏందో మనం చూపియాలి. కాబట్టి ఇదే నాంది ఇయ్యాల జూబ్లీహిల్స్కి ఇది రియాలని భూమి భూమి పూజ చేసినా ఇవాటి నుంచే మనకు నాంది పలికినట్టు అనుకోండి మీరు అందరు. కానీ మనం సీఎం గారి మాటకు ఎక్కడ కూడా మనం పో ఒళ్ళు పోకుండా, మాట తప్పకుండా, మడిమ తిప్పకుండా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఎవరికి టికెట్ ఇచ్చినా నేను కూడా ఆఫీసర్ రెడ్డినే కాదన్నట్లేను. కానీ ఇంకా కూడా ఆయనకి ఏమైనా మనసులో ఉంటే ఇప్పటితోని తొలగించుకొని సరైన వాళ్లకు టికెట్ ఇచ్చి ఇక్కడ ఎప్పుడు ఒక పీజేఆర్ని మరిపించే లీడర్ రావాలని, ఆ పీజేఆర్ఏ ఇక్కడ సెకండ్ పీజే సెకండ్ పేరు రావాలి. ఆ పీజేఆర్ పేరే సెకండ్ పేరు ఇక్కడ ఎవరికి వచ్చినా, ఉపేందర్ రెడ్డికి వచ్చినా ఎవరికి వచ్చినా సెకండ్ పేరు పీజేఆర్ఏ కావాలని, అట్లా పనిచేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
K K.